హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి కొబ్బరి పాలతో బిర్యానీని చూపించబోతున్నానండి.
దీనికి కాంబినేషన్గా చికెన్ కర్రీని కూడా చూపించబోతున్నానండి. ఈ కొబ్బరి బిర్యానీలోకి చికెన్ కర్రీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు లేదంటే ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పార్టీస్ చేసుకునేటప్పుడు ఇలా డిఫరెంట్ స్టైల్స్లో కొబ్బరి బిర్యానీని అలానే చికెన్ కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెండింటిని కూడా చాలా అంటే చాలా సింపుల్గా కుక్కర్లో చేసేసుకోవచ్చండి. మరి అసలు ఆలస్యం చేయకుండా ఈ కొబ్బరి బిర్యానీని అలానే చికెన్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ చికెన్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి.
నేను చేసిన ఈ చికెన్ కర్రీ అయితే ఒక 6 మెంబర్స్ వరకు సరిపోతుందండి.
ఫస్ట్ 1 కేజీ వరకు చికెన్ తీసుకొని దీన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఇక్కడ నేను వాడుతున్న చికెన్ అయితే బొంత చికెన్ అండి. ఈ చికెన్ కొంచెం గట్టిగానే ఉంటుంది.
లైట్గా మనకి ఈ కర్రీ వచ్చేసి నాటుకోడి టేస్ట్ వస్తుందండి. చికెన్ మనకి నీచు వాసన రాకుండా ఉండాలి అంటే చివరిలో మనం కడుక్కునేటప్పుడు కొంచెం ఉప్పు అలానే కొంచెం నిమ్మరసం వేసుకుని శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి.
ఈ విధంగా చికెన్ అంతా శుభ్రంగా కడుక్కున్న తరువాత
ఇప్పుడు ఈ చికెన్లోకి 2 స్పూన్ల వరకు కారాన్ని, 1 స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ పసుపుని, అలానే ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలానే ఇందులోకి రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలి. అలానే ఇందులోకి 2 స్పూన్ల వరకు పెరుగుని వేసుకొని
ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా చికెన్కి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి వీటిని ఒక పావు గంట సేపు అయినా నాననివ్వాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన ఒక కుక్కర్ గిన్నెను పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు నూనెను వేయాలి. నూనె మరిగిన తరువాత ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు జీలకర్రని, ఒక 2 రెమ్మల కరివేపాకుని, అలానే ఒక 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా ఒక నిమిషం పాటు వేపుకున్న తరువాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలను 100 గ్రాముల వరకు తీసుకొని వీటిని 4 ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. మనకి గ్రేవీ ఎక్కువగా కావాలి అంటే ఉల్లిపాయలను 100 నుంచి 150 గ్రామ్స్ వరకు వేసుకోవచ్చండి. ఇక్కడ నేను వేసిన ఈ 100 గ్రాములు ఉల్లిపాయలకి అయితే మరీ ఎక్కువ గ్రేవీ కాకుండా అలానే మరీ తక్కువగా గ్రేవీ కాకుండా ముక్కకి గ్రేవీ పట్టేటట్టుగా వస్తుందండి. ఉల్లిపాయలను వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒకసారి కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు మనకి త్వరగా వేగాలి అంటే ఇందులోకి 1 స్పూన్ వరకు ఉప్పుని వేసుకుని ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని వీటిని ఒక 10 నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. ఈ విధంగా మనకు ఉల్లిపాయలు చక్కగా వేగిన తరువాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి గుప్పుడు పుదీనా ఆకులను అలానే గుప్పుడు కొత్తిమీరని వేసుకొని ఈ చికెన్ మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మనకు మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకున్న తరువాత ఇప్పుడు ఈ చికెన్ పైన మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ మొత్తాన్ని కూడా ఈ ఆయిల్లో ఒక పావు గంట సేపు బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా మనం చికెన్ని బాగా మగ్గనివ్వడం వలన ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకు బయటకు వచ్చేస్తుందండి. మనం ఈ బొంత చికెన్ని వండుకునేటప్పుడు ఇందులో వాటర్ని వేయనవసరం లేదండి. ఈ చికెన్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇది ఉడికే కొలది కూడా మనకు వాటర్ అనేది పైకి వచ్చేస్తుంది. ఈ విధంగా చికెన్ అంతా కూడా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చే వరకు ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. చికెన్ ఉడికేలోపు మనం కొబ్బరి రైస్ని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక 3 గ్లాసుల వరకు బియ్యాన్ని వేసుకోవాలి. ఈ రైస్ వెయిట్లో వచ్చేసి 750 గ్రామ్స్ అండి.
ఇక్కడ నేను ఇంట్లో వండుకునే రైస్తోనే బిర్యానీని చేస్తున్నానండి. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో బాస్మతి రైస్ని కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ రైస్ అంతటిని కూడా వాటర్ వేసుకుని ఒక 2-3 సార్లు బాగా నీళ్ళతో కడుక్కోవాలి. తర్వాత ఇందులోకి బియ్యం ములిగేంత వరకు నీళ్ళని వేసుకొని ఈ బియ్యాన్ని ఒక పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మీడియం సైజులో ఉన్న ఒక కొబ్బరికాయని తీసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరికాయని 2 పెచ్చుల కింద పగలగొట్టుకొని తర్వాత పైన పెంకు అంతటిని కూడా తీసేసుకోవాలి. ఈ కొబ్బరికాయని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలన్నిటినీ కూడా వేసేసుకోవాలి. నాకైతే ఒక కొబ్బరికాయకి 2 కప్పుల వరకు కొబ్బరి ముక్కలు అనేవి వచ్చాయండి.
ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్లో వాటర్ వేయకుండా వీటిని మాత్రమే ఫైన్గా పేస్ట్ కింద గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీనిపైన ఒక కాటన్ క్లాత్ని వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి కూర మొత్తాన్ని కూడా వేసేసుకొని ఇందులో వాటర్ వేయకుండా ఇందులో ఉన్న పాలన్నిటినీ కూడా పూర్తిగా పిండేసుకోవాలి.
ఈ విధంగా ఒకసారి పాలన్నిటినీ కూడా పిండేసుకున్న తర్వాత మరలా మిక్సీ జార్లో కొబ్బరి కూర అంతటిని కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో 2 కప్పుల వరకు నీళ్ళని వేసుకుని మరొక్కసారి ఫైన్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. మళ్ళీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కాటన్ క్లాత్లోకి వేసుకొని ఈ పాలన్నిటినీ కూడా మరొకసారి పిండేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా మనం పాలన్నింటినీ కూడా కలెక్ట్ చేసుకున్న తర్వాత మిగిలిన పిప్ప అనేది మనకు వేస్ట్ చేయనండి, వీటిని పాడేసుకోవచ్చు.
ఇప్పుడు మనకు కొబ్బరి బిర్యానీకి కొబ్బరి పాలు అనేవి రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు చికెన్ కూడా మరో పక్కన 6 విజిల్స్ వచ్చేసాయండి. వీటిని కూడా నేను స్టవ్ ఆఫ్ చేసేసాను.
ఇప్పుడు కుక్కర్లో ఉన్న ఆవిరంతా కూడా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకు చికెన్ అనేది ఈ విధంగా వచ్చిందండి. చూసారా, మనం ఈ చికెన్లో వాటర్ వేయకపోయినా చికెన్ బాగా ఉడికి ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఏ విధంగా పైకి వచ్చేసిందో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఈ చికెన్ని ఒక పావు గంట సేపు ఈ దగ్గరికి పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే మనకు ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. నేనైతే ఇందులో ఒక 2 స్పూనుల వరకు కారాన్ని, 1 స్పూన్ వరకు మసాలా పౌడర్ని, మరొక కొంచెం ఉప్పుని వేసి కలిపానండి.
ఆ వీడియో క్లిప్ ఎక్కడో డిలీట్ అయిపోయిందండి. ఒకసారి మీరు చికెన్ని టేస్ట్ చేసుకొని ఇందులో మీకు ఏదైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చివరిగా కొంచెం కొత్తిమీరని వేసుకొని పూర్తిగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కర్రీ అంతా కూడా మరొక బౌల్లోకి వేసేసుకోవాలి. మీ దగ్గర 2 కుక్కర్లు ఉంటే ఒకవైపు బిర్యానీని మరో పక్క కర్రీని కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ఒకే కుక్కర్ ఉందండి. ఈ కుక్కర్లోనే నేను కర్రీని చేసేసుకొని దీన్ని మరొక బౌల్లో వేసుకొని మళ్ళీ దీంతోనే బిర్యానీని చేశాను. ఇప్పుడు కొబ్బరి బిర్యానీ కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన ఒక కుక్కర్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు నూనెను అలానే 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇవి బాగా మరిగిన తరువాత ఇందులోకి ఒక 3 బిర్యానీ ఆకులను అలానే హోల్ గరం మసాలాను వేసుకోవాలి. నేనైతే అన్నీ కూడా ఒక 2 2 చొప్పున వేసానండి. హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరాని, 2 లవంగ మొగ్గలను, 2 యాలక్కాయలను, 2 అనాస పువ్వులను, 2 చెక్కలు దాల్చిన చెక్కలను వేసాను. తర్వాత ఇందులోకి ఒక 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక కప్పు వరకు పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని ఇవన్నీ కూడా పూర్తిగా కలిసేటట్టుగా ఒక నిమిషం పాటు వేపుకోవాలి. తర్వాత ఒక పెద్ద బంగాళదుంపను తీసుకుని దీన్ని మీడియం సైజులో కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 3 స్పూన్ల వరకు పచ్చి బఠానీని రాత్రంతా కూడా బాగా నానబెట్టుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 4 స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి.
తరువాత ఇందులోకి ఒక 2 స్పూనుల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి.
ఇప్పుడు ఇందులో గుప్పెడు పుదీనా ఆకులను అలానే గుప్పెడు కొత్తిమీర ఆకులను వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా అలానే కొత్తిమీర ఆకులను వేసుకున్న తరువాత ఈ ఆకుల్లో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు ఒక 5 నిమిషాల పాటు వీటిని వేపుకోవాలి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు ధనియాల పౌడర్ని అలానే 1 స్పూన్ వరకు మసాలా పౌడర్ని వేసుకోవాలి. వీటిని ఒకసారి కలిసేటట్టుగా కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో నీళ్లు లేకుండా వేసుకోవాలి. బియ్యం మొత్తాన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఇప్పుడు ఈ బియ్యం మొత్తాన్ని కూడా ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఆవిరైపోయేంత వరకు ఒక 2-3 సార్లు బాగా వేగనివ్వాలి. మనం ఈ విధంగా బియ్యాన్ని వేపుకొని తర్వాత కొబ్బరి పాలను వేసుకోవడం వలన మనకి బిర్యానీ అనేది ముద్ద కట్టకుండా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఈ బిర్యానీ అనే కాదండి, మనం ఏ బిర్యానీ వండుకున్నా కూడా మసాలాలు వేగిన తరువాత బియ్యాన్ని వేసుకొని బియ్యాన్ని ఒక 5 నిమిషాల పాటు వేపుకొని తరువాత నీళ్ళని వేసుకుంటే బిర్యానీ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి 6 గ్లాసుల వరకు కొబ్బరి పాలను వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని కొలుసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున కొబ్బరి పాలు అనేవి వేసుకోవాలి. ఇక నేనైతే 3 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసులు పాలు అనేవి వేస్తున్నానండి. కొబ్బరి పాలు మనకి 6 గ్లాసులు ఒకవేళ రాకపోతే ఇందులో ఒక 2 గ్లాసులు వాటర్ని కలుపుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు 6 గ్లాసుల వరకు కొబ్బరి పాలను వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా పూర్తిగా కలిసేటట్టుగా కలిపేసుకొని
ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ మూతను పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కుక్కర్లో ఉన్న ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూతని తీయాలి. చూడండి, మనకి 3 విజిల్స్కి కొబ్బరి Biriyani ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఈ కొబ్బరి Biriyani మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే మనకు కొబ్బరి Biriyani రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు ఈ కొబ్బరి బిర్యానీని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇందులోకి చికెన్ కర్రీని వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, చాలా సింపుల్గా అలానే చాలా టేస్టీగా ఈ కొబ్బరి పాలతో బిర్యానీని అలానే చికెన్ కర్రీని కూడా చేసేసుకోవచ్చండి. మరి మీ ఇంట్లో ఎప్పుడైనా చిన్న చిన్న పార్టీస్ చేసుకున్నా, లేదంటే మీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా, లేదంటే వీకెండ్స్లో ఈ రెండింటి కాంబినేషన్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.